ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గౌరీ శంకరార్ధాంగి యథా త్వం శంకరప్రియే తథా మాం కురు కళ్యాణీం కాంతకాంతాం సుదుర్లభాం. అందరికీ నమస్కారం. మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ శనివారం రోజున magha pournami, మఖా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి. ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ magha pournami రోజున మనకి చాలా చోట్ల ఉత్సవాలు జరుగుతుంటాయి. ముఖ్యంగా మనకి తెలంగాణ ప్రాంతంలో దక్షిణ అయోధ్యగా పరిడవిల్లుతున్నటువంటి భద్రాద్రి రామయ్యకి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అలాగే శ్రీశైల మల్లన్నకి కూడా ఉత్సవాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అలాగే కాళహస్తీశ్వరుడికి అంటే స్వర్ణముఖి దేవాలయంలో స్వామివారికి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఈ యొక్క రోజున విశేషం ఏమిటి అంటే మాఘ స్నానము ఆచరించడం విశేషం. సముద్ర స్నానం చాలా చాలా ఉత్తమమైనటువంటిది. మనకి సైంటిఫిక్గా మాట్లాడుకుందాం. ఉప్పు నీటి స్నానం చేయడం వల్ల సమస్త రోగ నాశనం కలుగుతున్న విషయం సైన్స్ చెప్తోంది. సైన్స్ కంటే ముందు మనకి ఎప్పుడెప్పుడు పుణ్యస్నానాలు ఆచరిస్తే మంచిదో మన సనాతన ధర్మం చెప్పింది. మరి సైన్స్ గొప్పదా, శాస్త్రము గొప్పదా అంటే ఈ ఉప్పు నీటి స్నానం చేయడం వల్ల మన బాహ్య శరీరంలో ఉన్నటువంటి అనేక మలినాలు తొలగించబడతాయి. ఈ సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి మనకి, స్వేద గ్రంథులు అంటారు, అవన్నీ కూడా ఉత్తేజితమవుతాయి. ఆ magha pournami రోజున చేసినట్టు స్నానం వల్ల ఆ సముద్రం నుంచి బయటికి వచ్చి ఆ సూర్యకాంతి, మనం సముద్రం నుంచి ఒడ్డుకి వచ్చేంత వరకు సూర్యకాంతి మనం పడుతున్నంతసేపు ఈ మలినంతో పాటుగా అనేక రకాలైనటువంటి డి విటమిన్తో కలిగినటువంటి శక్తి ఉత్పన్నమవుతుంటుంది. చాలామంది అనుకుంటారు డి విటమిన్ సూర్యుని నుంచి అందుతుంది, సూర్యుడి నుంచి డైరెక్ట్ డి విటమిన్ అందదండి. మనలో ఉండేటువంటి కొన్ని పదార్థాలు కరగడం వల్ల మనకి డి విటమిన్ మనం మనమే ఉత్పత్తి చేసుకుంటాం, మన శరీరం ఉత్పత్తి చేస్తుంది. ఇది తెలుసుకోవాలి ఫస్ట్ మనం. మరి మన శాస్త్రం ఎంతటి పురాతనమైనది, ఎంతటి శాస్త్రీయమైనది. అటువంటి సూర్యకాంతి పడడం వల్ల మనకి అనేక రోగ నాశనం కలుగుతుంది. కనుక మనము కొన్ని కొన్ని రోజుల్లో అంటే మాఘమాసము, కార్తీక మాసము, పుష్యమాసము లాంటి సో సమయాలలో తప్పక మనము సముద్ర స్నానం చెయ్యాలి, పుణ్య నదీ స్నానం చెయ్యాలి. సరే, సముద్ర స్నానం అంటే స్వామి ఉప్పు నీళ్ళు ఉంటాయి, మరి నదీ స్నానం ఉప్పు నీళ్ళు కాదు కదా, వెంటనే మనోడికి అనుమానం వస్తుంది కొంతమందికి, అమ్మాయిలకి అబ్బాయిలకి. నదీ స్నానంలో అనేకమైనటువంటి మట్టిని తోలుకుంటూ తోలుకుంటూ రాళ్లతో, మొక్కలతో, వృక్షాలతో, అనేక రస ఔషధీ తత్వంతో ఆ నీళ్లు ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఆ ప్రయాణం చేసే వాటిల్లో ఔషధీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. కనుక నదీ స్నానం చేయమని చెప్పారు. ఇదే విశిష్టత. మీరు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం స్పష్టంగా ఉంది మన దగ్గర. అంటే ప్రస్తాంశాలు వస్తే మనము మీకు ఇక్కడ నదీ స్నానము, సముద్ర స్నానము, అలాగే ఏ క్షేత్రం దగ్గర అంటే రామయ్య గుళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ క్షేత్రాల్లో మీరు తప్పకుండా రామనామ పారాయణం చేయండి.
మరి ఇది మఖా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి కదా. మరి అంటే మాఘమాసం అంటేనే మనకి మఖా నక్షత్రం ఉన్నప్పుడే మాఘ వస్తుంది. కానీ ఈరోజు స్పష్టంగా మనకి మఖా నక్షత్రం ఉన్నది కాబట్టి magha pournami ఇంకా విశేషమైంది. మీరు బాగా చూడండి, ఏ మాసమైనా సరే ఆ నక్షత్రం రోజున పౌర్ణమి ఉంటే ఆ నక్షత్రం దగ్గరగా ఉంటుంది. అంటే సపోజ్ కార్తీక మాసానికి కృత్తికా నక్షత్రం రోజు పౌర్ణమి జరగాలి. కృత్తికా నక్షత్రం ముందు రోజు ఆ మర్నాడో తప్పకుండా ఉంటుంది, చూసుకోండి కావాలంటే మీరు. అంటే ఇలా పేర్లు పెట్టారు మనోళ్ళు. చైత్ర మాసంలో చిత్రా నక్షత్రం, వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రం, జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రం. ఇలా మనకి ఆయా నక్షత్రాలు పౌర్ణమి తిథికి ముందు వెనకాల ఉంటాయి. అప్పుడే ఈ తిథులు ఏర్పడతాయి మనకి. కాబట్టి ఇప్పుడు మనకి మఖా నక్షత్ర సింహరాశుల వారు తప్పనిసరిగా మీరు ఈ యొక్క ఉత్సవంలో పాలు పంచుకోండి. అంటే సింహరాశి వారు తప్పకుండా మీరు ఈ ఉత్సవంలో పాలు పంచుకోండి. వివాహ సంబంధ ఆలస్యం ఉన్నవాళ్ళు ఈ భద్రాద్రి రామయ్యను కానీ, లేదా మనకి కాళహస్తీశ్వరుని కానీ, అలాగే మనకి పెనుగంచిప్రోలు మనకి తిరుపతమ్మ దేవస్థానం, అక్కడ అమ్మవారికి ఉత్సవం జరుగుతుంది వాళ్ళ. అంటే ఇటువంటి ప్రాంతాలలో కనుక మనం ఉన్నవాళ్ళు తప్పకుండా అమ్మవారి సందర్శించండి. ఆ దగ్గరగా ఉన్నవాళ్ళు కూడా మీరు ఆ అమ్మవారిని, అక్కడ ఉన్నటువంటి భద్ర భద్రాద్రి రాముణ్ణి, అలాగే శ్రీశైల మల్లనని, తర్వాత మనకి కాళహస్తీశ్వరుణ్ణి ఎక్కడ వెళ్ళడానికి సాధ్యం కాలేదండి, మీకు దగ్గరగా ఉన్నటువంటి రామాలయంలో, మీకు దగ్గర ఉన్నటువంటి నదిలో స్నానం చేసి, లేదా నదిలో స్నానం చేయలేకపోతే కాసింత పచ్చకర్పూరాన్ని మీరు నీ బకెట్లో వేసుకొని హాయిగా తలకు స్నానం చేయండి. అలాగే magha pournami రోజున విశేషంగా మీరు తెల్ల నువ్వులు దానంగా ఇవ్వండి. ఈ తెల్ల నువ్వులు దానం ఇవ్వడం వల్ల కూడా మంచి ప్రయోజనం ఉంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సింహరాశి వారు ఎక్కువగా ఈ ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి ఈ రోజున ఎటువంటి ఉత్సవాల్లో కానీ తెల్ల నువ్వులు దానం చేయడం వల్ల కానీ, అలాగే గోధుమలు ఎర్ర వస్త్రము దానం చేయడం వల్ల కూడా విశేష ఫలితం కలుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, అప్పులు చాలా ఉన్నాయి స్వామి, విపరీతంగా అప్పులు అవుతున్నాయి అనుకున్న వాళ్ళు తప్పకుండా మీరు సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని, కుబేర అష్టోత్తరాన్ని చదవండి. వాళ్ళ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని మీరు తప్పనిసరిగా రుణ విముక్తులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు వెంటనే అడగొచ్చేయండి, దేవుడు వచ్చి నాకు ఏమైనా బంగారు కాసులు ఇస్తాడా, ఏ మీరు ఏదైనా ఆదిశంకరాచార్యుల వారా, ఏదో ఆయన వెళ్ళి ఆయన ఒక ఆవిడకి ఉసిరికాయ తినంగానే, ఉసిరికాయ ఇవ్వగానే ఆవిడకి మంత్రం చెప్పగానే కనకవర్షం కూర్చున్నట్టు కూర్చోడు కురవడానికి. అల్పులం, అనేక పాపకర్మలు చేసినటువంటి మనం భగవంతుని కృపాకటాక్షాలు పొందుకోవడానికి మరొక వ్యక్తి ద్వారా మీ యుక్తిని పెంచి, జ్ఞానాన్ని పెంచి, మీ యొక్క పనిలో పరిపక్వత పెంచి, ఉద్యోగంలో రాణింపించి, వాక్చాతుర్యాన్ని కలిగించి భగవంతుడు మీకు ధనాన్ని ఇప్పిస్తాడు. అంతే తప్ప మీరు నాలుగు అష్టోత్తరాలు చదవగానే డైరెక్ట్గా లక్ష్మీదేవి వచ్చేసి ఆయన ఒళ్ళో కూర్చొని చెప్పడానికి ఇది అలీ సినిమా కాదు, బ్రహ్మానందం గారు కోవేశ్వరరావు గారు యాక్ట్ చేసినటువంటి సినిమా కాదు ఇది. ఆలోచించండి కొద్దిగా. మనం చేసే కర్మకి ఫలితం అనుభవించాలి. అది పుణ్యమైన పాపమైన మనం అనుభవించాలి. కాబట్టి పుణ్యకర్మలు చేస్తే లాభము, ఆరోగ్యము, ఆనందం కలుగుతుంది. పాపకర్మ చేస్తే తత్కాలికమైన సుఖం కలుగుతుంది, కానీ విపరీతమైనటువంటి ప్రభావం రోగముతో, రొప్పులతో, రుణపీడితులమై, గర్వాంధులమై, అంగవైకల్యాన్ని పొందుకొని ఇతరులతో పీడించబడుతూ సమస్త నాశనాన్ని కుటుంబం నుంచి వెలివేయబడేటువంటి సూచన కలుగుతుంది. జాగ్రత్త. ఇదే బెదిరింపు కాదండి. కాబట్టి మనం చేసేటువంటి పుణ్యకర్మ ఇటువంటి పుణ్యదిన సమయాలలో మనం కనీసం భగవన్నామస్మరణ చేస్తే అనేకమైనటువంటి శుభకర్మలు పొందుకోవచ్చు. దాన ధర్మాలు చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున విశేషంగా ఇంకొక దానం కూడా ఉందండి. ఎప్పుడు చూడు దానాలు చెప్తారు స్వామి, చేసుకుంటేనే పుణ్యం. శంఖులో సముద్రపు నీళ్లు ఉంచి, శంఖులో సముద్రపు నీళ్లు ఉంచి ఎవరికైనా బ్రాహ్మణుడికి ప్రత్యక్ష దానం చేయండి, శంకు దానం చేయండి. ఇంకా దొరికితే మీరు ఖచ్చితంగా magha pournami రోజున మనకి సాలగ్రామ దానం కూడా చేయవచ్చు. కార్తీక మాసంలో చేస్తామే సాలగ్రామం, అది కూడా ఈ రోజున మనం దానం చేస్తే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఇవి ఆచరించి ఆనందమే సుఖజీవనాన్ని పొందాలని కోరుకుంటూ ఇటువంటి అనేకమైనటువంటి ధార్మిక సందేహ నివృత్తుల కొరకు ఏదైనా సరే తప్పకుండా మీరు ఈ ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించండి. జన్మజాతకాల కోసం మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలి, దానికి రుసుము కట్టాల్సి ఉంటుంది. ధర్మ సందేహాల గురించి వాట్సాప్లో మీరు చేస్తే తప్పకుండా ఇలా వీడియోలు చేసి పెడతాను. అది పది మందికి మీ యొక్క అనుమానాన్ని, ధర్మ సందేహాన్ని పది మంది తెలియజేసిన వారుగా మనం తెలుసుకోవచ్చు. ఇలా మీరు ఈ magha pournami ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున తప్పకుండా ఇటువంటి శుభకర్మలు చేసి ఆనంద చిత్తులై అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.